నమస్తే, G News GLOBALకు స్వాగతం. పొద్దు పొద్దుగల మార్నింగ్ న్యూస్. ఇక పింకు జర్నలిస్టుల మధ్య విభేదాలు, టిల్లన్న గుర్తించలేదని chilukapraveen అసహనం. ఏందన్నా గీనం పాపం ఎందుకు పక్క పెట్టినావు ktr అన్న? పాపం ఈయన ఒప్పుకుని పేరు చదివిన బాబు, ఈయన పేరు రాలేదట పాపం ఆయన గాయ గాయ కాబట్టి.
ఉపేందర్ సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, గౌతమ్ పోతగోని, ఆకుల శ్రీనివాస్ రెడ్డి, శంకర్ గౌడ్, నారా రంజిత్ రెడ్డి, రాజ్ కుమార్ నాయక్, సరితా యాదవ్, విజయారెడ్డి, రేవతి, తన్వి యాదవ్.
అగో శ్రీనివాస్ రెడ్డి, అగో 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 అగో
కానీ మరి దీంట్లో chilukapraveen పేరేది? నా మీద 14 కేసులు ఉన్నాయి.
అగో chilukapraveen పేరేది? నా పేరేది? నా మీద 14 కేసులు ఉన్నాయి. ఏది నా పేరేది మరి?
ktr గారికి నేను తెలియదు, chilukapraveen ఏందో తెలియదు.
అగో ktr గారికి chilukapraveen ఎవరో తెలియదట. ఇట్లా మరి నాకు అర్థం కాదు. కానీ వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తారా వీళ్ళందరూ, లేకపోతే పార్టీల కోసం పనిచేస్తారా? ఎవరి కోసం పనిచేస్తారు వీళ్ళు? ఇప్పుడు నేటి తరానికి కొత్తగా వచ్చే జర్నలిస్టులకు వీళ్ళు ఇచ్చే సందేశం ఏంటిది అసలు? వీళ్ళు ఇచ్చే మెసేజ్ ఏంటిది? వీళ్ళు కొత్తగా వచ్చే జర్నలిస్టులు అవకాశం కోసం రావాలన్నా, ఆశయాల కోసం రావాలన్నా? ఏం అర్థం కానట్టున్నాయి కదా ఇది. పాపం ఈయన ముళ్ళ వచ్చిందో రాలేదో, పుసుక్కర మరి ఈయన ముళ్ళ వచ్చిందో రాలేదో, మరి నా పేరేది? ఏం రామన్నా గీరను మర్చిపోతావే రామన్న నువ్వు? ఎంత అది చెప్పు, సీనియర్ జర్నలిస్టు కథా కార్ఖానా గీరను మర్చిపోతావా అన్నా నువ్వు? మర్చిపో, అందరిని మర్చిపోయినా అని గీ పిల్లలు పోతావా అని గీరను మర్చిపోతావా? ఈయనకి ఇచ్చే ముళ్ళు ఈయనకి ఇయ్యవా? తెల్లారితే పొద్దు ఊగుతాను మా రేవంత్ అన్న మీద వాడు ఏడుతారు వీళ్ళందరూ మొత్తం ఏడికాడికి పొద్దు కూడా ఆలస్యం, తెల్లాడే ఆలస్యం పోళ్ళు. ఇక రేవంత్ అన్న మీద పడి బొరుతారు పట్టి, ఇది అది ఇది అది ఇది అది ఇది అని ఏమున్నదా బాబు నాకు.
నా పేరు చెప్పడానికి ఆయనకి ఇష్టం, మరి ఇష్టం లేదో లేకపోతే అక్కడ లిస్ట్ పంపిన వాళ్ళు నా పేరు తీసేసి పంపినో తెలియదు.
అగో అగో ఇలాంటి ఇళ్ళకే చూడు కథ ఎట్లున్నదో.
కానీ
ఇలాంటి ఇళ్ళకే ముసుగుల గుద్దులాట అవుతుంది కదా. పాపం ఈయన పేరు తీసేసి పంపిరట కదా. ఎట్లా పరిస్థితి, నా పరిస్థితి ఎట్లా మరి అన్నది. ఓ
అగో అట్లా.
మరి ఈయన పేరు పంపడానికి ఇష్టం లేదో, లేదంటే ఈయన పేరు కావాలని మర్చిపోయిర్రో, మరి పంపుడు ఇట్లా మరి ముళ్ళకు గిట్ల పంపుడు మర్చిపోయిర్రో పుసుక్కన. ఈయన బాధతో ఈయన బాధ ఇట్లా తయారైంది. ఇక ఇలాంటి ఇళ్ళనే కొట్లాటలు స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇక మొదలైంది కొట్లాటలు. ఇక ఇళ్ళకు అంతో ఇంతో ఇత్తాండు, మెల్ల మేపుతాండు revanthreddy అన్న మీద, మా రేవంత్ అన్న మీద మొత్తం ముసుగు కొలుపుతాండు. ఇక మళ్ళీ ఏం చేస్తాండు ఈ పెద్ద బాసు?
ఇక వీళ్ళ దాంట్లో వీళ్ళకే స్విచ్లు పెడతాడు. మంచిగా చూసి ఏం చేస్తాడు అయ్యా అంటే ఉన్న పళ్ళంగా మంచిగా వీళ్ళ మీద వీళ్ళకు స్విచ్లు పెడతాడు, వీళ్ళకు ఒకరికి ఒకరికి అట్టా చేస్తాడు. అవును, నాకు అర్థం కాదు ఈ మా రేవంత్ అన్న ఏడున్నావన్నా నువ్వు అసలు. అరే ఈ టెక్నాలజీ నువ్వు ఓపెన్ చేయన్నా, నీకు లేదా అన్న సైన్యం? నీకు పోరగాళ్ళు లేరా? తెలంగాణ గొడ్డు పోయిందా? తెలంగాణలో పోరగాళ్ళు దొరకరా? మంచి మంచి యంగ్స్టర్స్ వస్తున్నారు కదా అన్న, నువ్వు ఓపెన్ చేయి యూట్యూబ్ ద్వారా, నువ్వు ఉపాధి కలిపి నువ్వు జర్నలిస్టులను తయారు చేయన్నా. ఎందుకు నువ్వు తయారు చేయవా? నీకు లేదా? నువ్వు తయారు చేసి నువ్వు నడిపి అన్న. వీళ్ళందరూ కలిపి ఇగో వీళ్ళందరూ మొత్తం పింక్ మీడియా నాటిది. పింక్ జర్నలిస్టుల మధ్య విభేదాలు, పింక్ జర్నలిస్టులు అట. మన కాంగ్రెస్ జర్నలిస్టులను పెట్టన్నా, మండలానికి ఒకటి ఓపెన్ చేయన్నా, పోయిందేమున్నది? ఇప్పుడు ఇలా జోకుతాను వీళ్ళు, జోకుడే జోకుడు, జోకుడే జోకుడు. మనం జోకేటోళ్ళని కూడా ఏర్పాటు చేయన్నా, పోయేదేమున్నది? ప్రజలలో పోయి మనం చేసిన పథకాలను ప్రజలలో తీసుకుపోయే జర్నలిస్టులను రిక్రూట్మెంట్ చేయి. మనం చేసే కార్యక్రమాలు, ఇచ్చే కార్యక్రమాలు ప్రజలలో పోయి ప్రోగ్రాంలు పెట్టిద్దాం. మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు మమేకమయ్యేటట్టు ప్రోగ్రామ్ చేసి పంపిద్దాం. ప్రతిరోజు మన ప్రభుత్వాన్ని పథకాల గురించి మొత్తం ప్రజలకు వివరిస్తాం. నువ్వు రిక్రూట్మెంట్ చేయన్నా, నీకేం తక్కువ నాన్న? తెలంగాణలో పోరగాళ్ళు, యువత, యువతి యువకులు, నిరుద్యోగులు ఉన్నారు. ఈ యూట్యూబ్ ద్వారా అన్నా కానీ అంతో ఇంతో నెలకు 50,000 20,000 సంపాదించుకునేటట్టు రిక్రూట్మెంట్ చేయి. నువ్వు జర్నలిస్టులను తయారు చేయి, మండలానికి ఒకటి ఓపెన్ చేయి, సోషల్ మీడియా తయారు చేయి. పోయేదేముందన్నా? ఎంత పని అయిపోయా పో. ఈయన పేరు రాకపోవడం అయితే నిజంగా నాకు ఒకటి అనిపిస్తుంది పాపం. వెనకట ఒక పాట ఉండే, కళ్ళల్లా పెట్టుకోవయ్యా గీనెందుకు మర్చిపోయినవయ్యా రవాణా, ఇగో గిట్లున్నది కథ, గిది పాట. ఇక ఇగో వీళ్ళ కథ గిట్ట మోపైంది. ఇప్పుడు దూకితే revanthreddy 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 revanthreddy, ఇంకా వీళ్ళది గిట్లా. ఇది ఏం మెసేజ్ ఇస్తారు అసలు వీళ్ళు? వీళ్ళు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంది అసలు? వీళ్ళు ఏం ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు? ప్రజలను ఏడ తప్పుదోవ పట్టిస్తారు వీళ్ళు అసలు? అదే అర్థమైన కథ. ఎందుకు అసలు ఇక గిట్లా మోపాయింది, అక్కడోడు అక్కడోడు మోపాయర్రు మీరు. మోపాయి అంతా కుప్ప ఏకమై సంఘాలు పెట్టి మా అన్నను గద్ద దింపి చూస్తారా మీరు? గద్ద దింపి మళ్ళా గ్రూప్ 2 అంగడంగడి వేద్దామని, ఫస్ట్ టెన్షన్ పట్టుకపోయి జైల్లో పెడదామని, మళ్ళా ఇదేదన్నా కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు గుంజుదామని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్ళా లక్షల లక్షల ఎకరాలు దోచుకుందామని, వేల కోట్లు దోచుకుందామని చెప్పి మీరు ఈ పన్నాగం అన్నీ సోషల్ మీడియాలకు నెల నెలకు ఫండ్లు ఇచ్చి మీరు మా అన్న మీద కుసుగొలిపి ప్రభుత్వాన్ని గద్దెదించుదామని చెప్పి చూస్తున్నారా? గట్లున్నారా మీరు? అయ్యా అదా కథ. మీరు ఎంతమంది ఏం చేసినా ఎంతమంది వచ్చినా మా అన్నది ఈ ఎంట్రుక కూడా ఏం పీకలేడు. బరాబర్ చెప్తా ఉన్నాం. మా రేవంత్ అన్నది ఈ ఎంట్రుక కూడా ఎవరు జరపలేరు. తెలంగాణలో మొట్టమొదటి వ్యక్తి ఒక కలెక్టర్లు ఏసీ రూమ్లలో కూర్చోవద్దు, ప్రజలలో పోయి మమేకం ఉండాలని మాట్లాడిన మొదటి ముఖ్యమంత్రి మా revanthreddy అన్న. ఏసీలకు అలవాటు పడతాండ్రు, ప్రజలలో పోయి మీరు ప్రాబ్లమ్స్ అడుగుతలేరు. హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అవుతూ ఉన్నది, హాస్టల్లో పిల్లలు చనిపోతూ ఉన్నారు, మీరు ఏసీ రూమ్లలో కూర్చొని ఏం చేస్తారు? పోయి చెకింగ్ చేయరు కదా, ప్రజలలో పోయి ప్రాబ్లమ్స్ అడుగురు కదా అని చెప్పి మాట్లాడిన ఏకైక ముఖ్యమంత్రి మా revanthreddy అన్న. అడుగు, ఏనాడన్నా మీ హయాంలో ఏనాడన్నా ఒక్క రోజన్నా కలెక్టర్లను ఫలానా కాడి పోయి పనులు చేయర్రి అని చెప్పిన రోజు ఉన్నదా? ఫలానా కాడ కలెక్టర్లు పక్కగాడి పోయి చేయాలి, వెరిఫికేషన్ చేయాలి, ఫుడ్ పాయిజనింగ్ అవుతుందా, ప్రతి దాంట్లో మీరు పోయి వర్క్ చేయాలి అని చెప్పి చేసిన రోజులు ఉన్నాయా? మీ గుండె మీద చేసుకొని చెప్పురయ్యా, నిజం చెప్పుర్రు మీరు, మీరు చెప్పుర్రు అసలు. నోట్ల కట్టలు, ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో డబ్బుల కలకల, మంటలు ఆర్పడానికి వెళ్ళిన ఫైర్ సిబ్బంది కంటపడ్డ నగదు, దర్యాప్తు కోసం అంతర్గత కమిటీ వేసిన సుప్రీంకోర్టు. ఇక గీట్లున్నా అది ఇదా? ఏ న్యాయం ఏడ జరుగుతుంది? ఏ న్యాయం ఏది? న్యాయాన్ని కూడా డబ్బుతో కొంటున్నారు కదా, లంచాలతో నమ్ముకుంటున్నారు కదా న్యాయాన్ని. పేదోనికి న్యాయం ఏడ జరుగుతుంది? డబ్బుల కట్టలాట మొత్తం ఈయన దగ్గర. ఎన్ని కేసులలో మరి ఏ పాటు తీసుకున్నాడో సారు, ఎంతమందికి ఉత్తుత జడ్జిమెంట్ ఇచ్చి చేసిండో సారు. మరి చూద్దామా ఈ సారు చేసే కథ ఏందో, నిర్వాహకం ఏందో చూద్దామా. ఇది ఆ ముచ్చట. న్యాయాన్ని కూడా అమ్ముకుంటున్నారు కదా తెలంగాణలో. ఈ నెల 14న ఎక్కడ చెప్తా, ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు. ఏమైంది? ఈ నెల 14న ప్రమాదం, ఫైర్ సిబ్బంది కంటపడ్డ డబ్బు వెంటనే దర్యాప్తు కోసం అంతర్గత కమిటీ వేసిన సుప్రీంకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ బదిలీ ప్రతిపాదనకు పరిశీలిస్తున్న కోలీజియం ఆరోపణలు సంబంధం లేదు, ట్రాన్స్ఫర్ ప్రక్రియ ముందే మొదలైంది, మాకు డబ్బులు కనిపించిందని చెప్పలేదు ఢిల్లీ ఫైర్ సర్వీస్ చీఫ్. వ్యవహారంపై మాట మార్చిన అధికారులు 15 కోట్లు దొరకాయా లేదా? ఇక చూడు, ఇక వీళ్ళు కూడా అప్పటికప్పుడు మాట మార్చేసిర్రట. ఇక డబ్బుల కట్టలు దొరకలేదు, మాకేం కనవలేదు అని చెప్పి అప్పటికప్పుడు మాట మార్చిర్రు. అంటే ఈ అప్పటికప్పుడు ఇంతంత స్టడీ చేసిండు కావచ్చు నాకు వీళ్ళకు. అప్పటికప్పుడు ఇంత స్టడీ అయితేనే వీళ్ళు మాట మారుతారు, లేకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఏమవుతుంది? ఏమైందట అంటే ఈ అయ్య దగ్గర హోలీ నాడు వీళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగిందట. జరిగితే రాత్రి 11:34 గంటలకు ఫోన్ చేస్తే 10 నిమిషాలలో అగ్నిమాపక సిబ్బంది స్పాట్కు చేరుకున్నారట. చేరుకుంటే ఆ ఢిల్లీ ఫైర్ సర్వీసు ఓ ప్రకటనలో పేర్కొందట. అప్పుడు స్టోర్ రూమ్లో నోట్ల కట్టలు ఫైర్ సిబ్బంది చూసినట్టు ఆ సమాచారాన్ని పోలీసు కేంద్ర హోంశాఖ వ్యవహారాల శాఖ తెలియజేశారని అక్కడి నుండి సమాచారం సుప్రీంకోర్టు జేఏ సంజీవ్ ఖన్నాకు వెళ్ళినట్టు వార్తలు. 11:30కు ఫోన్ చేస్తే వీళ్ళ స్టోర్ రూమ్ కాడికి పోగానే డబ్బుల కట్టలు కనబడ్డాయట. కనబడితే హోం సహాయ శాఖకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రట. అట్లనే ఇంకా చాలామందికి ఎవరికి సుప్రీంకోర్టు సీజే సంజీవ్ ఖన్నాకు కూడా సమాచారం పోయిందట అప్పటిదప్పుడే. ఇక సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సమావేశమైన జస్టిస్ యశ్వంత్ వర్మపై వచ్చిన ఆరోపణలు దర్యాప్తు చేయడానికి అంతర్గత దర్యాప్తు కమిటీ అప్పటిదప్పుడు వేసేసిర్రట. వేసేసి ఇగో ఈ అన్న దగ్గర చేసిర్రట. ఇక మళ్ళీ ఏమంటారు, బదిలీపై కథనాలు ఖండించిన సుప్రీంకోర్టు. ఇక మళ్ళీ ఈయన బదిలీకి కూడా ఖండించిందట. ఇక అసలు ఏంటిది ఇక చెప్తుంది. ఇక మాట మార్చారా, ఏమైంది? న్యాయమూర్తి నివాసంలో డబ్బులు చూశారని అధికారులు స్పాట్కు చేరుకొని డబ్బులు స్వాధీనం చేసుకున్నారని ఉదయం వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత Delhi fire service chief Atul Garg చేసిన ప్రకటన పూర్తిగా ఇందుకు భిన్నంగా ఉన్నది. అసలు తాము స్పాట్లో డబ్బులు చూశామని ఎవరికి చెప్పలేదని, అదంతా మీడియా స్పష్టమేనని పేర్కొన్నారు. డిఎఫ్ఆర్ రిపోర్ట్లో ఒక్క చోటు కూడా డబ్బులు కొనుగోలు తేలేదు లేదని తమ ఫిర్యాదులో రాగానే స్పాట్కు వెళ్ళి మేము మంటలు ఆర్పి తిరిగి వచ్చేసామని, ఇదే విషయాన్ని పోలీసులకు తెలిపామని పేర్కొన్నట్టు సాదాసీదాగా రిపోర్టు ఉన్నది.
ఇక చూడు, వీళ్ళు మరి మాట మార్చిర్రా, మరి డబ్బులు మేము చూడలేదన్నారా, మరి వాళ్ళ కింద చదివినరా ఏందో తెలియదు. మొత్తానికైతే ఈడ మాట మారిపోయింది. అప్పటికప్పుడు కథం మనుషులు మారిపోయారు. ఇక 15 కోట్లు లభించినాయా లేదా, అసలు ఉన్నాయా 15 కోట్లు లభించినాయా లేవా ఏందో చూస్తే ఈ ఎపిసోడ్ ఒక ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉదయం పూట ఈ వార్తలు బయటికి గుప్పుమనగానే ఢిల్లీ హైకోర్టు బార్ అసోసియేషన్ ఓ పత్రిక ప్రకటన విడుదల చేసింది. అందులో జడ్జి యశ్వంత్ వర్మ నివాసంలో 15 కోట్లు నగదును సీజ్ చేయడంలో ఆందోళనకరంగా ఉన్నారని పేర్కొంది. దీంతో ఫైర్ సర్వీస్ చెప్పినట్టు అక్కడ అసలు నగదు కనిపించలేదా, లేక బార్ అసోసియేషన్ చెప్పినట్టుగా 15 కోట్లు కనిపించాయా అనే విషయంపై స్పష్టత నెలకొన్నది. ఈయన దగ్గర 15 కోట్లు అసలు దొరికినాయా దొరకలేదా ఏంటిది అసలు అని చెప్పి బార్ కౌన్సిల్ వచ్చి విచారణ చేపడితే తప్ప ఇక స్పష్టత రాని కథ ఉన్నదట. మొత్తానికి అయితే దొరికితే దొరికినాయి అంటాడు, దొరకకపోతే దొరకలేదు అంటారు. దొరకని దాన్ని దొరికినాయని ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఏ మనిషి అయినా కానీ ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. సరే ఒక్కడ అబద్ధం ఆడతాడు అనుకో, మిగతా ఉన్న ఫైర్ సిబ్బంది మొత్తం అబద్ధం ఆడతారా? ఆడ ఉన్న వాళ్ళు అందరూ అబద్ధం ఆడతారా? ఏదో గ్యాంబ్లింగ్ జరిగింది ఆడ. అప్పటికప్పుడు సెటిల్మెంట్ నడిచింది, అప్పటికప్పుడు అక్కడ మొత్తం కాంప్రమైజ్కి వచ్చిర్రు, మొత్తం అక్కడిదక్కడ మూసిపడిసే ప్రయత్నం చేసిర్రు. అందుకే ఇది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఇది నేనేం చెప్తా ఉన్నా అంటే ఇది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది, పెద్ద క్వశ్చన్ మార్క్ అయి ఇక్కడ ఉండిపోయింది. ఇది 100కు 100%. ఎందుకు అంటే ఇప్పుడు దర్యాప్తు జరిపితే తప్ప దీంట్లో తెలియదు. సరే దర్యాప్తు జరిపినా కానీ అయిపోయింది ఇది, దీంట్లో ఏం దొరకదు. ఎందుకు అంటే అంతా ఎక్కడికెక్కడ పరారు అయిపోయే ఉంటాయి, ఏడిదక్కడ కాముష్ అయిపోయే ఉంటాయి. ఇది ముచ్చట. ఇక దర్యాప్తు జరిపినా లాభం లేదు, దర్యాప్తు జరపకపోయినా లాభం లేదట. అయిపోయింది, ఆల్రెడీ చదువుకుంటారు, అయిపోతుంది అంతే, చేసేది ఏం లేదు. ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది జడ్జి ఇంట్లో 15 కోట్లు క్వశ్చన్ మార్క్. దీన్ని ఏం చేసే పొజిషన్ మాట్లాడట్లేదు. ఇక ఇంకో ముచ్చట్లు ఇట్లున్నది చూద్దాం. దీన్ని చూసే ముందు సబ్స్క్రైబ్ చేయరు అయ్యా జర్రా. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఛానల్ ఇంకా కొంచెం అప్డేట్ వర్షన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే ఏమొత్తన్నా ఏం రాదు. కొంచెం షేర్ చేయరి, దీన్ని కొంచెం లైక్ కొట్టుర్రి. లైక్ కొడితే జర్రా కొంచెం నాకు కూడా మీరు ఆసటగా ఉన్నట్టు ఉంటుంది.
అబద్ధాల్లో CM Guinness record, national media ముందు పరువు తీసిన రేవంత్, మా నాయకుడు ఎన్ని తిట్టినా పడతాం, రాష్ట్రాన్ని అంటే ఊరుకోం. కాంగ్రెస్ డిఎన్ఎల్లో అవినీతి, శాసన మండలిలో ఎమ్మెల్సీ కవిత. అప్పుల విషయంలో పదే పదే అబద్ధాలు చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డికి నేడో రేపు గిన్నిస్ రికార్డు దక్కే అవకాశాలు ఉందని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సెటైర్ వేశారు. మండలిలో శుక్రవారం మాట్లాడిన ఆమె సీఎం రేవంత్పై విమర్శలు గుప్పించారు. కేసీఆర్ను విమర్శించడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకున్నారని, ఆ పార్టీ డిఎన్ఏలో అవినీతి ఉందని ఆరోపించారు. వీళ్ళు అసలు మొత్తమే తిట్టలేదు పాపం, వీళ్ళు సూతపూసలు, వీళ్ళు మొత్తమే అసలు ఏం తిట్టలేదు, అసలు వీళ్ళు మొత్తమే ఏం ముట్టుకోలేదు. వీళ్ళు మహానుభావులు, వీళ్ళకు మంచిగా దీవనార్థులు పెట్టాలి ముచ్చట్లు.